Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపాక్షేమములు మీకు తోడయ్యుండునుగాక. Today's promise, ఈరోజు దేవుని వాగ్దానం.
నీ సరిహద్దులలో సమాధానము కలగచేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం. He maketh peace in thy borders and filled thee with the finest of the wheat. Psalms chapter one forty seven verse fourteen. తన యందు భయభక్తులు గల వారి ఎడల, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి ఎడల మేలు చేయుటకు ఆయన ఆనందించే దేవుడై ఉన్నాడు. దేవుడు నీకు బలమును అనుగ్రహించును, నీ సరిహద్దులలో నీకు సమాధానము కలుగచేయువాడు ఆయనే. ఆయనను ప్రేమించు వారిని అందరినీ ఆయన వర్ధిల్ల చేయును. నీ ఆహారమును ఆయన దీవించును, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచి ఆశీర్వదించును. నీవు అడుగుపెట్టిన ప్రతి స్థలమును ఆయన నీకు అనుగ్రహించును, నీ సరిహద్దులను ఆయన విశాలపరచును. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణమైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, మహోన్నతుడ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, కనికర సంపన్నుడా, మా ప్రార్థనలు ఆలకించు దైవమా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. రజిత సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనతను, అనారోగ్యమునంతటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం. సంపూర్ణ స్వస్థత, విడుదల అనుగ్రహించండి. నీ మందిరములో నిలబెట్టి మీరే సాక్షిగా వాడుకొనమని, ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి బలపరచమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా, ఎలుహోయిగా, ఎబినేసరుగా ఉండి మీరే మాకు సహాయము చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేకనామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థనా అవసరతల కొరకు కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.